Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ రోజు మా ఆయన సంక్రాంతి అయిన తెల్లారి కనుమ రోజు 2 చేపలు తీసుకొచ్చిండు ఫ్రెండ్స్, 250 కానీ. పెద్ద చేప అయితే ఫ్రై కూర చేసిన ఫ్రెండ్స్, పులుసు చేసిన, అది వీడియో కూడా అప్లోడ్ చేసిన. చిన్న చేప ఫ్రై చేసుకున్నాం. ఈ ప్లేట్లో ఉన్నవి చిన్న చేప ముక్కలన్నీ తీసుకొని ఫ్రై చేసిన. ఇక మా పాప అయితే కలుపుతుంది, మసాలాలన్నీ పట్టిస్తుంది చేప ముక్కలకు. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకున్నది. ఆ రోజే చేయాల్సింది ఫ్రెండ్స్. ఆ రోజు కొంచెం మా బాబు ఒక మంచి పని చేసిండు, ఆ పని గురించి అయి లేట్ అయింది. ఇక ఫ్రిడ్జ్లో పెట్టినాం, ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారి చేసినాం ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకోవాలి. ఇలా పిండుకొని మొత్తం ముక్కలకు మంచిగా మసాలా అంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మేము ఆ రోజే చేద్దాము ఒక గంట తర్వాత అనుకున్నాం. ఇక మా బాబు మంచి పని చేసిండు. ఇక ఆ టెన్షన్లో ఏం చేయాలో కూడా తెలియలేదు. చిన్నపిల్లలకు ఏ వస్తువులు ఇవ్వకూడదు, ఏమైనా అంటే పడేస్తారో మింగుతారో కూడా తెలియదు కదా. ఆ టెన్షన్ పెట్టిండు మాకు బాబు. ఇక మరుసటి రోజు అయితే ఫ్రై చేసినాం. మా పాప ఫ్రై చేసింది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసింది. ఒక్కసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ పనికిరాదు చేపల ఫ్రై అయితే. ఇక మళ్ళీ నేను కొన్ని ముక్కలు మళ్ళీ ఉన్న ముక్కలు కూడా తీసి ఇక మా వాళ్ళకి అందరికీ ఫ్రై చేసిన. ఇదిగోండి ఫ్రెండ్, ఫ్రై అయితే ఇలా ఉంది. మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 3 ముక్కలే చెప్పించిన, దాదాపు 2 కిలోల దాకా చేసిన ఫ్రై.